హల్లెలూయా, స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని కృపను బట్టి ఈరోజు వాక్య ధ్యానం, దేవునితో ఒక్కరోజు ఉదయకాలం. దేవునితో ఒక్కరోజు ఉదయకాలం నాలుగో అధ్యాయము నాలుగో వచనము. భయం నుండి పాపము చేయకుడి, భయం నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా నీవు హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. భయం నొందాలన్నట. ఎవరికి భయం నుండి పాపం చేయ చేయకుడి. ఎవరికి భయపడాలి మనందరము? సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే భయపడాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము ఈరోజు ఎవరికి భయపడాలి? సృష్టించిన సృష్టికర్తకు భయపడాలి. మీరు భయ భయం నొంది పాపము చేయకుడి. పాపం ఇప్పుడు భయంతో పాపం చేసేవారు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు భయం భయం అంటారు, మళ్ళీ పాపం చేయకుడి అని అన్నాడు. మనం భయంతో పాపం చేస్తాను, భయంతో అనేక కార్యాలు దేవునికి ఇష్టం లేని చేస్తాను, అనేక కార్యాలు. దేవుడు ఏమంటాడు? నీవు నా కుమారుడవు, నా నువ్వు నువ్వు నా కుమార్తెవు, పాపం చేయకుడి, నేను నా అరచేతుల మీద నిన్ను చెక్కి తిని. ఆయన అరచేతుల మీద మానవుని చెక్కితే మనం ఏం చేస్తాను? తప్పిపోతాను. ఏ ఏ విధంగా తప్పిపోతాను? భయం నుండి పాపం చేయకుడి. భయం నొందాలి సృష్టించిన సృష్టికర్తకు భయము పడ భయపడాలి. పాపం చేయకుండా చూసుకోవాలి. ప్రతి మానవ హృదయంలో, ఇది ప్రతి మానవుని హృదయంలో పాపం చేయకుండా చూసుకోవాలి. కానీ ఇప్పుడు పాపం చేసేవారే అనేకులు వచ్చారు. నిన్న నా నాకేం పర్వాలే పర్వాలేదు, నాకేంలే అనుకుంటూ దేవుణ్ణి ఎరిగిన వారే ఏం చేస్తానంటే, నేను పిలిస్తే వచ్చే దేవుడు, నేను పిలిస్తే మాట్లాడే దేవుడు, నాతోటే తిరుగుతాడు, నాతోటే ఉంటాడు అని అనేకులు నాకు కనపడ్డాడు, నాతో మాట్లాడతాడు అనుకుంటూ పాపం చేసేవారు ఎక్కువైపోయారు. దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు మీ యొద్ద నుండి వాడు పారిపోవునని ఉంటుంది యాకోబు పత్రికలో. మనం ఏం చేస్తాను? ఏ నాకేం భయం, నాకు భయమే లేదు, నేను భయపడను అని బైబిల్ పట్టుకొని భయపడని వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు దేవునికి భయపడాలి, సృష్టించిన సృష్టికర్తకు భయపడాలి. ఎందుకు భయపడాలంటే దేవుడు బ్రతికిస్తూ ఉన్నాడు కదా. ఈరోజు బ్రతుకుతున్నాము అని అంటే దేవునికి భయపడాలి.
దేవునికి భయపడ్డట్టయితే నీతి యుక్త బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. నీతియుక్తమైన బలులు అర్పించి అర్పించెను అర్పించుచు నీతియుక్తమైన బలులు అర్పించుచు దేవునికి, సృష్టించిన సృష్టికర్తకు భయపడాలి ప్రతి ఒక్కడు. సృష్టించిన సృష్టికర్తకు భయపడకుంటుంటే మనము మనుషులకు భయపడుకుంటూ మనుషులకు భయపడుతూ తిరుగుతూ నీవే నాకు దైవం, నీవే నాకు దేవుడవు అనుకుంటూ తిరిగితే వ్యర్థమే, మనం వ్యర్థ ప్రయాసమే మనం. ఎందుకంటే సమస్త మానవులను పుట్టించింది సృష్టికర్త అయిన దేవుడు. ఒక మానవుని ఒక మానవుడు రూపం ఇయ్యలేడు. ఒక మానవునికి ఒక మానవుడు శ్వాసను ఇయ్యలేడు. మరి మనం బ్రతుకుతున్నామంటే దేవుని కృపతోటే కదా బ్రతికేది. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము సృష్టించిన సృష్టికర్తకు భయపడాలి. నీతియుక్తమైన బలులు అర్పించుటకు యెహోవా యెహోవాను నమ్ముకొనుడి. రెఫరెన్స్ బైబిల్లో ఏమని ఉన్నదో చూద్దాం ఒక్కసారి. రెఫరెన్స్ బైబిల్లో ఏమని ఉన్నది ఈ మాటకు? కీర్తన భాగం యాభై అధ్యాయము పద్నాలుగో వచనం. దేవునికి స్తుతియాగము చేయుము, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కు నీ మొక్కుబడులు చెల్లించుము. మన మొక్కుబడులు దేవునికి చెందాలి. మనం ఏదైతే మొక్కుకుంటానో మనం మొక్కేది, మనం మన ఆలోచన, మన క్రియలు దేవునికి మాత్రమే చెందాలి. దేవుని క్రియ జరిగించాలి ప్రతి మానవుడు. దేవుని ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవునికి స్తుతి యాగము చేయుము, దేవునికే చేయాలి. నీతియుక్తమైన బలులు మనం అర్పించినట్టయితే యెహోవాకు యెహోవాను నమ్ముకొనుడి. నమ్ము ఏమన్నాడు? యెహోవాను నమ్ముకోవాలి. యెహోవాను యెహోవాను నమ్ముకొనుడి. ఎవరి ఎవరి మీద నమ్మకం వస్తే మనకి ఇది అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు? యాభై అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవునికి స్తుతియాగము చే చేయుము, మహోన్నతునికి మ్రొక్కుబడులు మ్రొక్కుబడులు చెల్లించుము. యాభై ఒకటో అధ్యాయము కీర్తన భాగం. అప్పుడు నీతియుక్తులైన బలులను రహస్య బలులను సర్వాంగ హోమములను నీ నీకు అంగీకార అంగీకారములగును. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పించెదరు కోడెలను అర్పించెదరు. వేటిని అర్పించాలి మనం? కోడలంటే మన హృదయాలలో ఇప్పుడు గువ్వలను, పెట్టిన ఎడ్లను, మేక గొర్రెలను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం ఏంటంటే మన హృదయాలు కావాలి. మన హృదయాలను అర్పించాలి. మన హృదయాలనే కోడెలు దేవునికి కావాలి. ఇప్పుడు నాడు బలులు ఇజ్రాయేల్ ప్రజలు అర్పించారు. నేడు ఇప్పుడు ఏం చేయాలి? మన అందరము బలిపీఠం ముందు ఒప్పుకోవాలి, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. బలులు అర్పించే ముందు ఇప్పుడు ప్రార్థన చేస్తున్న బలి, ఈ ఈ బలి దేవునికి ఇష్టం. ప్రార్థన అనే బలి, ఈ ప్రార్థన అనే బలి దేవునికి ఇష్టం కనుక మనం ప్రతిరోజు ప్రతి దినము దేవునికి ఇష్టలుగా ఉండాలి. సృష్టించిన సృష్టికర్తకు వ్యతిరేకంగా ఎవరు తిరిగినా ఎప్పుడు ఏ సమయం ఏ క్షణంలో తీసేస్తాడో దేవునికి మాత్రమే తెలుసు, ఏ మానవునికి తెలియదు. అందరము భయపడాలి, సేవకులతో సహా. సేవకులు భయపడాలి, విశ్వాసులు భయపడాలి, అన్యజనులు భయపడాలి. మొత్తం దేవుడు పుట్టించిన వారమే తొమ్మిది వందల కోట్ల మందిని దేవునికి ఇష్టలుగా ఉండాలి మనందరము. దేవునికి ఇష్టలుగా ఉండకపోతే మనము ఇబ్బందుల పాలవుతాము. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లును గాక. ఆమేన్.